600 రూపాయలు సేవ్ చేస్తే 1,00,000 రూపాయలు మన సొంతం. ఏంది ఇది లాటరీ తగులుతుందా అనుకుంటున్నారా? లేదబ్బా, మనం కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని దాచిపెట్టుకున్న డబ్బులతో మనమైతే 1,00,000 రూపాయలు మన సొంతం చేసుకోవచ్చు. అది ఎలాగా? హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనేని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చేసి 600 రూపాయలు సేవ్ చేస్తే 1,00,000 రూపాయలు మన సొంతం. ఏంది ఇది లాటరీ తగులుతుందా అనుకుంటున్నారా? లేదబ్బా, మనం కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని దాచిపెట్టుకున్న డబ్బులతో మనమైతే 1,00,000 రూపాయలు మన సొంతం చేసుకోవచ్చు. అది ఎలాగా? ఒక రోజులోనా, 2 రోజుల్లోనా? లేదు, డ్యూరేషన్ ఉంది. కాకపోతే మన ఇన్ఫ్లేషన్ మించి మనకైతే ఇన్కమ్ జనరేట్ అయ్యేటువంటి the best saving scheme అండి. ప్రతి ఒక్కళ్ళు ఎన్నైనా మనము ఈ యొక్క సేవింగ్ స్కీమ్స్ అంటే ఎన్నైనా, ఈ నెల 600 వేసామనుకోండి, ఈ నెలలోనే ఇంకొక 600, ఇంకొక స్కీమ్, అంటే అన్నీ మనం ఎన్ని సేవింగ్స్ అయినా వేసుకోవచ్చు. అది ఎక్కడ వేసుకోవచ్చు, ఏమి ఇది సెక్యూరిటీ ఉందా లేదా, ఇది ఎక్కడ రికగ్నైజ్ అయ్యింది, మనం దీనికోసం ఏమేమి ప్రాసెస్ చేయాలనేది క్లియర్గా వివరించేస్తా. 600 రూపాయలతో 1,00,000 రూపాయలు ఎంత టైంలో మనకు వస్తుంది అన్నది కూడా క్లియర్గా వివరించేస్తానండి. అసలు సాధ్యాసాధ్యాలు కూడా క్లారిటీగా వివరిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నా ప్రోగ్రామ్ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. నేను చాలా వీడియోస్లో షేర్ చేసినాను, మనము రూపాయి రూపాయి పోగేసుకున్నా లేదా డిబ్బీ సేవింగ్ చేసినా, హుండీ సేవింగ్ చేసినా దాన్ని తీసుకెళ్ళి పిల్లలు పెట్టేటట్టు వేరే ఎక్కడైనా సేవింగ్స్లో పెట్టాలా అనేసి చాలా వీడియోస్ ఉన్నాయి. నా అయితే చూడకపోతే ఒకసారి వెళ్ళేసి నా videos, old and videos, saving videos అయితే చూసేసి వచ్చేసేయండి. సో ఇప్పుడు నేను ఇవాళ షేర్ చేసేది వచ్చి రికరింగ్ డిపాజిట్ గురించి అండి. ఆర్డీలో మనము నెల నెల 600 రూపాయలు కనుక సేవ్ చేసాము అంటే అక్షరాల 1,00,000 రూపాయలు మన సొంతం అవుతుంది. సో ఇది ఎలా సేవ్ చేయాలా, అసలు దీనికి ప్రాసెస్ ఏంది, ఫస్ట్ ఆర్డీ అంటే ఏంది, ఇది ఎక్కడ ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు దీని డ్యూరేషను అనేది క్లియర్గా వివరించేస్తానబ్బా. సో రికరింగ్ డిపాజిట్ అంటారండి. మెయిన్ వచ్చి నేను ఎక్కువ సజెస్ట్ చేసేది వచ్చి పోస్ట్ ఆఫీస్ సేవింగ్ స్కీమ్ అనమాట. ఈవెన్ బ్యాంకుల్లో కూడా ఉంటుంది, ఎస్బీఐ కాదు ఏ బ్యాంకులో అయినా ప్రైవేట్ బ్యాంకులోనూ రికరింగ్ డిపాజిట్ ఉంది. సెక్యూరిటీ వైజ్ పోస్టల్ బ్యాంకులో కూడా రికరింగ్ డిపాజిట్ అనేది ఉంది. మన బ్యాంక్స్లో వచ్చి 1 ఇయర్కే రికరింగ్ డిపాజిట్ డ్యూరేషన్ ఉందన్నమాట. 1 ఇయర్కే మెచ్యూర్ అయ్యి మనం ఇంట్రెస్ట్ని తీసుకునేచ్చు. పోస్ట్ ఆఫీస్లో మాత్రం మెచ్యూరిటీ 5 ఇయర్స్. ఖచ్చితంగా 5 ఇయర్స్ మనం సేవ్ చేసాము అంటే మన అమౌంట్ని మనం తీసుకోవచ్చు. లేదు నేను 5 ఇయర్స్ కన్నా ఎక్కువ కంటిన్యూ చేసుకుంటాను, ఒక 5 సంవత్సరాలు సేవ్ చేసి దాన్ని అలానే కంటిన్యూ చేస్తాను అన్నా మనకి ఇంట్రెస్ట్ అయితే యాడ్ అవుతానే ఉంటుంది. ఇందులో ప్లస్ వచ్చి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఉందన్నమాట. వన్స్ మనం 5 ఇయర్స్ దాటేసినాక మన అమౌంట్ అక్కడ పెట్టాము అంటే కాంపౌండ్ అవుతా అది గ్రోత్ అవుతూ ఉంటుంది. లేదు నేను డ్యూరేషన్ పెంచుకొని ఇంకా దీంట్లోనే వేసుకుంటా వెళ్తాను అంటే 1,00,000 రూపాయలు మన సొంతం అవుతుంది. చాలా చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా అయిపోయేది. నేను కొంచెం క్యాలిక్యులేషన్ ఫిగర్స్ కానీ మీకు చూపెడతాను అనమాట ఎలా సేవ్ చేయొచ్చు. దానికంటే ముందు 600 మేము ఎలా సేవ్ చేయగలుగుతాము అనేటువంటి డౌటు, ఇది ఎవరు సేవ్ చేసేయచ్చు అనేటువంటి డౌటు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈవెన్ మన పిల్లలకి కాదు, మన ఇళ్ళల్లో పెద్దవాళ్ళు కాదు, హౌస్ వైఫ్స్ కాదు, వర్కింగ్ వాళ్ళు కాదు. నేను 600 చెప్పాను, మీరు 600 నుంచి 60,000 1,00,000 రూపాయలు కూడా సేవింగ్ చేసుకోవాలంటే వేసుకోవచ్చు, వాళ్ళ స్తోమతను బట్టించి. కాకపోతే నేను ఎక్కువ చెప్పేది వచ్చి మిడిల్ క్లాస్ వాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి, స్టూడెంట్స్కైనా హౌస్ వైఫ్కైనా యూజ్ అయ్యేది. అంటే ఆడవాళ్ళు ఎప్పుడు వంటింటి కుందేళ్ళలాగానే ఉండాలా, ఒక్క రూపాయి కావాలంటే మగవాళ్ళ మీద ఆధారపడాలా, ఆ యొక్క ఆలోచన విధానం నుంచి బయట రావాలా. మనం సేవ్ చేయటం అంటే మనం మిగిలిపెట్టిన ప్రతి రూపాయిని రూపాయి రూపాయి పోగయ్యేటట్టు మనం ఎక్కడ దాచిపెట్టాలా, చీరలలోనో బీరువాల్లోనో పెడితే మనకైతే ఇన్కమ్ జనరేట్ కాదు. ఇలా సేవ్ చేసాము అంటే తిరిగి చూసే కొంది సంవత్సరాలు నెలలు మనకి తిరిగి చూస్తుంటే గడిచిపోతాయండి. మన చేతిలో ఒక ఇన్కమ్ సోర్స్ అనేది మనకి ఏర్పడింది అంటే, మనకి ఆదాయం ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ మనకి పెరుగుద్ది. సో ఎప్పుడైతే మనకు కాన్ఫిడెన్స్ ఉంటుందో కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటాము అంటాను. సో ప్రతి ఒక్కళ్ళు సేవ్ చేయొచ్చు. ఒక తల్లి బిడ్డ కోసం సేవ్ చేయొచ్చు అనమాట, లేదా వాళ్ళ పేరెంట్స్ కోసం సేవ్ చేయాలంటే సేవ్ చేయొచ్చు, లేదా అత్తమామల కోసము, లేదా ఇంకెవరి కోసమైనా, ఒక భర్త భార్య కోసం, తల్లిదండ్రుల కోసం, పిల్లల కోసం, ఇలా ఎన్ని రికరింగ్ డిపాజిట్లు అయితే ఎన్నన్నా వేసుకోవచ్చు. కాకపోతే ఒక డిపాజిట్ స్టార్ట్ చేసినాక ఈరోజు 100 రూపాయలతో కూడా స్టార్ట్ చేయొచ్చండి. ఈవెన్ 100 రూపాయలతో కూడా ఆర్డీ అయితే వేయచ్చు అనమాట. నాకు ఎవరో ఒకరు కామెంట్లో చేశారు 100 రూపాయలకి లేదన్నారు అనండి. మీరు ఏమన్నా సిటీలో ఏమన్నా ఉంటే మేబీ 100 రూపాయలకి ఏమొస్తారని చెప్పుంటారండి. జినైన్గా నేను 2014లో 250 రూపీస్తో ఆర్డీ అయితే వేశానమాట. సో ఎవ్రీ ఇయర్ అంటే నేను పెంచుకుంటూ పోతున్నాను అనమాట. నాకు అప్పట్లో మిగులుతున్నది 250 రూపాయలు, మళ్ళీ 300 చేశాను, మళ్ళీ 400 చేశాను, ఇప్పుడైతే 500 రన్ చేస్తున్నాను. రికరింగ్ డిపాజిట్ 100 రూపాయలు కూడా వాళ్ళు ఇస్తారు. మీరు అడిగి చూడండి, మీరు ఒకసారి క్లియర్గా కనుక్కోండి. మీరు బాగా డాంబికంగా పోయేసి 100 రూపాయలు అడిగి ఉంటే ఎందుకు లేని 100 మీకు 200 300 వేసుకోండి అని చెప్పుంటారు. కాకపోతే బై 100 నుంచి కూడా ఈ యొక్క రికరింగ్ డిపాజిట్ అనేది వేసుకోవచ్చు. కాకపోతే స్టార్టింగ్ మనం అకౌంట్ ఓపెన్ చేస్తాం కదా, అప్పుడు వచ్చి ప్రూఫ్స్ ఏంటంటే మన యొక్క అడ్రస్ ప్రూఫ్ ఒకటి, ఆధార్ కార్డు ఒకటి, నెసెసరీ అంటే పాన్ కార్డ్ అడుగుతారు, 2 ఫొటోస్, వాళ్ళ అప్లికేషన్ ఇచ్చి ఫిల్అప్ చేసి మనం ఎన్నన్నా వేసుకోవచ్చు అన్నాను కదండి. రికరింగ్ డిపాజిట్ ఈ నెలలో నాకు ఇప్పటి వరకు అంటే ఒక సంవత్సరం వరకు 200 300 మిగులుతుంది అన్నాను అనుకోండి. సో ఇది కంటిన్యూ చేస్తానే నెక్స్ట్ ఇయర్ ఇంకొక 500 ఎక్స్ట్రా మిగులుతుంది అంటే ఇంకొక రికరింగ్ డిపాజిట్ అయితే కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఏది 5 ఏళ్ళు అయిందంటే మెచ్యూరిటీ అయిపోద్ది. మెచ్యూరిటీ అయింది అన్నా తీసేసుకోవచ్చు. లేదు అలానే కంటిన్యూ చేస్తాను అంటే దాన్ని కడతా కూడా రావచ్చండి. సో నేను క్లియర్గా పిక్చర్ వివరించేస్తాను. సో లెటర్స్ ఫాలోస్ అబ్బా. అదే అండి, ఆర్డి అకౌంట్ అనేది ఒక పర్సను ఎన్ని అకౌంట్స్ అన్నా వేసుకోవచ్చు. రెగ్యులర్గా కట్టుకున్నారు అంటే ఇందులో ఎటువంటి ఇవ్వకపోవడము, ఇన్ని అకౌంట్స్ వేయాలనేది అయితే ఏం రూల్ అయితే లేదు. ఎన్నైనా వేసుకోవచ్చు అనమాట ఒక పర్సన్ మీద. నెక్స్ట్ వచ్చి మనం ఇన్ కేసు నెల నెల కట్టలేదు, ఒక నెల మిస్ అయిందంటే నామినల్ రుసుములు అయితే వసూలు చేస్తారు. చాలా తక్కువ, అంటే 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు అట్టయితే ఇంట్రెస్ట్ యాడ్ చేసి ఒక నెల మిస్ అయింది అనుకోండి, మరుసటి నెలలో ఆ నెలది మిస్ అయిన నెలది ఆ ఇంట్రెస్ట్ యాడ్ చేసి కట్టేయచ్చు అనమాట. దాన్ని ఫైన్ అంటారు, ఇంట్రెస్ట్ కాదు ఫైన్ అంటారు. అలా అయితే మనం ఆర్డీని కంటిన్యూ చేయొచ్చు అనమాట. బై మిస్ మనం కట్టలేకపోతే 2 to 3 months వరకు ఈ ఛాన్స్ ఉంది. సో ఖచ్చితంగా సేవ్ చేస్తాము అంటే మాత్రం ట్రై చేయండి. ఇంకా ఈజీగా నేను చెప్పిన 600 అయితే వారానికి ఒక 160 రూపాయలు సేవ్ చేసి పక్కన పెట్టాము అంటే మనం దీన్ని ఈజీగా కట్టచ్చు. లేదు వారానికి వద్దు, రోజుకి 2 రూపాయలు పెంచడం తగ్గించడం ఏమీ లేదనమాట. 2 రూపాయల నుంచి 20 రూపాయల వరకు, అంటే ఫస్ట్ డే 2 రూపాయలు, మళ్ళీ 4 రూపాయలు, 6 రూపాయలు, 8 రూపాయలు, 10 ఇట్టన్నా కట్టుకోండి. లేదు ఇట్ట కాదు మేము ఎక్కువ తక్కువ కట్టము అంటే రోజుకొక 20 రూపాయలు పక్కనేసేసేయండి. లేదా వారానికి ఒక 160 రూపాయలు పక్కనేసినా కూడా 600 మనకు సేవ్ అవుతుంది. దీంట్లో 1,00,000 రూపాయలు ఎట్ట సేవ్ అవుతుంది అన్నది క్లారిటీగా చూపెట్టేస్తాను. సో ఇంకా మీకు డౌట్లు క్లియర్ అయి ఉంటాయి అనుకుంటాను. ఇంకా స్కీమ్ చెప్పేస్తానండి. మనం నెలకు ఒక 600 రూపాయలు సేవ్ చేస్తే అక్షరాల 1,02,512 రూపాయల 69 పైసలు మన సొంతం. అది ఎలా సాధ్యం, పూర్తి వివరాలు. ఇందులో ఏమన్నా సెక్యూరిటీ లేదంటే ఫుల్ సెక్యూరిటీ సేవింగ్ ఉంటుంది. మన ఇన్ఫ్లేషన్ కన్నా ఎక్కువ ప్రాఫిట్ ఉంటుంది, అంటే ద్రవ్యోల్బణం అండి. ఇది ఎవరెవరికి సూటబుల్ అంటే poor, middle class, students, house wives అందరికీ అందుబాటులో ఉండేటువంటిది. కేవలం నేను ఒక స్కీమ్ చెప్పాను ఏమంటే కేవలం ఒక వారానికి 70 నుంచి 80 రూపాయలు లేదా 70, 140, సో ఇట్లా సేవ్ చేసుకునన్నా, లేదు ఇట్లా కాదు అంటే వారంలో 2 రోజులు, వారానికి 2 రోజులు 80 80 రూపాయలు లెక్కన సేవ్ చేసి 160 రూపాయలు ఇట్లన్నా సేవ్ చేయొచ్చు. లేదా డైలీ 20 రూపీస్, డైలీ 20 రూపీస్ అన్నా సేవ్ చేస్తా మనం నెలకి 600 అయినా సేవ్ చేస్తాము అంటే, సో మనమైతే ఈ యొక్క స్కీమ్లో 600 సేవ్ చేసుకోవచ్చు ఈజీగా. ప్రతి ఒక్కళ్ళు పిల్లలతో కూడా సేవ్ చేయొచ్చు అనమాట. సో ఈ యొక్క డిపాజిట్ రికరింగ్ డిపాజిట్ RD అంటారు. ఇది post office maturity monthly recurring deposit అండి. దీన్ని ఎట్లా సేవ్ చేయాలా ఏమి అనేది నేను క్లియర్గా వివరించేస్తాను. మనం నెలకు వచ్చి 600 రూపాయలు సేవ్ చేస్తాము. ఇప్పుడు ఇంట్రెస్ట్ వచ్చి 6.2% ఇస్తున్నారు. ప్రతి 3 నెలలకు ఒకసారి ఇంట్రెస్ట్ మారుతూ ఉంటుంది. So interest up and down అయినప్పుడంతా మనకి ఇంట్రెస్ట్ అయితే యాడ్ ఆన్ అవుతూ ఉంటుంది. టోటల్ 5 ఇయర్స్కి మనం ఎంత కడతాము అంటే 36,000 కడతాం. 3,600 కాదు, 36,000 రూపాయలు కడతాం. టోటల్గా 36,000 రూపాయలు కడతాం. మనకి ఇంట్రెస్ట్ 6,820 రూపాయలు వస్తుంది. 6,820 రూపాయలు వస్తుంది. అంటే 36,000కి 6,820 రూపాయలు ఇంట్రెస్ట్తో కలిపి మనం టోటల్గా 5 ఇయర్స్కి 42,820 రూపాయలు అవుతుంది. ఇది 5 ఇయర్స్కి మనము 5 ఇయర్స్ సేవ్ చేసాము అంటే. సో మనం ఈ యొక్క అకౌంట్ని డబ్బులు డ్రా చేసి తీసేసుకోవాలంటే ఈ యొక్క 42,820 రూపాయలని 5 ఇయర్స్లో తీసేసుకోవచ్చు. మనం 36,000 కడితే 6,800 వడ్డీ అయింది. సో దీన్ని ఇంకా ఇలానే కంటిన్యూ చేసామంటే మనకి ఎలా వస్తుంది? If you continue your account, మనం కంటిన్యూ చేయాలంటే విత్ డిపాజిట్ ఇదే విధంగా 600 కడతా మనం ఆ యొక్క అమౌంట్ని కంటిన్యూ చేస్తే ఎంత వస్తుంది, మనం అమౌంట్ కట్టకుండానే ఈ యొక్క అమౌంట్కి ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది క్లియర్గా వివరించేస్తాను. సో 6th year అంటే 5 ఇయర్స్ కట్టాం కదా, 6th year మనం ఎంత కడతాము సంవత్సరానికి? 6 6 6 36 అంటే 3,600 కడతాము. సో ఆ 3,600 కలుపుకొని మనకి వితాసులు 42,820 కదా, మనం కట్టిన అమౌంట్ ప్లస్ ఇంట్రెస్ట్ మొత్తం కలిపి ఆరో సంవత్సరం 53,226 రూపాయలు 49 పైసలు అయింది. అదే మనం ఏం కట్టలేదు అనుకోండి, మనకి ఆ అసలుకి ఇంట్రెస్ట్ ఎంత అయింది? 45,761 రూపాయలు 27 పైసలు, దాదాపు 3,000 ఇంట్రెస్ట్ కలిపిందనమాట. సో ఈ అమౌంట్కి ఈ అమౌంట్. సో ఏడో సంవత్సరం మనం కడతా ఉంటే ఎంత పెరిగింది? 64,348 రూపాయల చిల్లర వస్తుంది. మనం కట్టకపోతే 48,906 రూపాయలు అవుతుంది. మనం కట్టాం ఎనిమిదో సంవత్సరం 76,234 రూపాయల 58 పైసలు అవుద్ది ఎనిమిదో సంవత్సరానికి. కడతా మన యొక్క అమౌంట్ కంటిన్యూ చేస్తా ఉంటే మన డిపాజిట్ని మాత్రమే ఆడుంచితే 52,265 రూపాయలు అవుద్ది. సో తొమ్మిదో సంవత్సరం వచ్చే లోపల 88,937 రూపాయలు 28 పైసలు అవుతుంది 9th ఇయర్కి వచ్చే లోపల. సో ఇది వచ్చి 55,855 రూపాయల 79 పైసలు అయింది. లాస్ట్ 10th ఇయర్కి వచ్చే లోపల మనము కంటిన్యూ చేస్తే అదే 600 కట్టుకుంటా మన అమౌంట్ని అలానే కట్టుకుంటా వస్తే 1,02,512 రూపాయల 69 పైసలు అయింది. సో మనము ఎక్స్ట్రా ఏమి సేవ్ చేసింది లేదు, ఇక్కడ 10 సంవత్సరాలకి మనకు వచ్చినటువంటి అమౌంట్ అన్నమాట. సో ఇక్కడ వచ్చి మనము 5 సంవత్సరాలు కట్టి వదిలేసిన డబ్బులకి 59,693 రూపాయలు, దాదాపు 60,000 రూపాయలు అయింది. అంటే అర లక్ష పైన అయిందనమాట. 600 రూపాయలతో మనం 5 ఏళ్ళు కట్టి వదిలేస్తే ఎంత వచ్చింది, 10 ఏళ్ళు కట్టుకుంటా వచ్చామంటే 1,02,512 రూపాయలు అయింది. 600తో మనం ఎంత సేవ్ చేయగలుగుతామని ఎప్పుడన్నా అనుకుంటామా? నెక్స్ట్ ఇందులో ఏమేం ప్లస్ ఉందంటే మనం ఒక 5 ఏళ్ళ తర్వాత మనకి ఏదన్నా క్యాష్ తీసుకోవాలంటే తీసేసుకోవచ్చు అనమాట. లేదు ఇందులో కొంతమేరకు నాకు అమౌంట్ కావాలంటే ఇందులో మనము లోన్ లాగా ఇస్తారు వాళ్ళు, దాని తగ్గట్టు మన ఇంట్రెస్ట్ కన్నా వాళ్ళు ఇచ్చే ఇంట్రెస్ట్ కన్నా 1% ఎక్స్ట్రా వేసి తీసుకుంటారు. అది 5th ఇయరే కాకుండా 4th year లోపల కూడా మనం కట్టిన అమౌంట్లో దాదాపు 25% మనకు లోన్గా కూడా ఇస్తారంట. సో ఈ యొక్క వివరాలు మీకు యూజ్ అయితే మాత్రం ఆర్డీ వేయడానికి అయితే ఇప్పుడే బయలుదేరండి. ఇది ఎస్పెషల్లీ మన ఇళ్ళల్లో మగ పిల్లలకి స్కూల్కి, అంటే మనము వాళ్ళకి పుట్టిందే స్టార్ట్ చేసిన 10 ఇయర్స్కి వచ్చే లోపల, అంటే స్కూల్కి వచ్చే లోపల కూడా మనము 5 ఇయర్స్కి ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, 1 ఇయర్ తర్వాత ప్లాన్ చేస్తే 6th ఇయర్కి వచ్చే లోపల మనకి 53,000 వాళ్ళ అడ్మిషన్స్ కానీ డొనేషన్స్ కానీ ఇట్లా ఇదవుతుంది. లేదు 6th వద్దు, 1 2 3 4 5 5th క్లాస్కి వచ్చే లోపల 1,02,500 ఇట్లా అవుతుందన్నమాట. సో ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క ఆర్డీ యాడ్ చేసుకుంటా వచ్చినా మనం ఆరేసి వందలు కలుపుకుంటా వచ్చినా సో మనకి వాళ్ళు 6th క్లాస్కి వచ్చే లోపల 1 lakh వస్తుంది, 7th క్లాస్కి వచ్చే లోపల 1 lakh వస్తుంది. అంటే వన్ వన్ ఇయర్ అట్లయినా వేసుకుంటా రావచ్చు అనమాట. సో మనం ఇలా సేవ్ చేస్తా వచ్చామంటే వాళ్ళ ఎడ్యుకేషన్ వైజ్, లేదు ఇప్పుడు వద్దు దీన్ని ఇలానే కంటిన్యూ చేసాము వాళ్ళకు 15 ఏళ్ళ కనే లోపల దాదాపు ఇందులోనే వాళ్ళకి ఆల్మోస్ట్ వాళ్ళు 1.5 లక్ష నుంచి 2 లక్షల వరకు వాళ్ళ కాలేజ్ డేస్కి మనం ఫీజు ఎత్తుక్కోకుండా అయితే మనకి ఫీజు అయితే అవైలబిలిటీ ఉంటుంది. సో మీకు యూజ్ అవుతుంది, మనం పనికొస్తుంది ఈ స్కీము. ఇంకొకటి సెక్యూరిటీ ఉంటుంది, గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి మన డబ్బులు అటు ఇటు పోతుందని అయితే భయం లేదు. ప్రతి 3 నెలలకి ఇంట్రెస్ట్ అడ్జస్ట్ చేస్తూ ఉంటారు, ఏదైనా పెరగచ్చు, ఈ ఫిగర్ కన్నా ఇంకా ఎక్కువ వచ్చేటువంటి ఛాన్సెస్ కూడా 100% ఉందండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.